జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. ది 25/12/2024 బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. CMD group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
గోకవరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. ఇటీవల వైసీపీ రాష్ట్ర ఎస్టీసెల్ ప్రధాన కార్యదర్శి పదవికి పార్టీల వర్సాల ప్రసాద్ రాజీనామా చేయగా ఆయన పార్టీలోనే అనుచరుడు town SC cell convener Mandapati Satish రాజీనామా చేశారు. తాజాగా గోకవరం మండల మహిళా అధ్యక్షురాలు గౌడలక్ష్మి, రంప ఎర్రపాలెం వైసీపీ సీనియర్ నాయకుడు ఉంగరాల ఆదివిష్ణు పార్టీకి రాజీనామా చేశారు. స్థానిక తంటికొండ రోడ్లోని సీఎండీ కార్యాలయం వద్ద మంగళవారం వారిరువురు పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గౌడ లక్ష్మి మాట్లాడారు. వైసీపీ ఆవిర్భావం నుండి పార్టీలో ఉంటూ పార్టీ అభివృద్ధికి కృషి చేయడం జరిగిందన్నారు. అనారోగ్య కారణాల వల్ల కొన్నేళ్ల నుండి పార్టీకి దూరంగా ఉంటున్నామని తెలిపారు. విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావు ప్రజలు హిందూ ధర్మ పరిరక్షణ కోసం చేస్తున్న సేవలకు ఆకర్షితులై ఆయన వెంట బీజేపీ పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నట్టు ప్రకటించారు. కంబాల శ్రీనివాసరావుతో కలిసి హిందూ ధర్మ పరిరక్షణకు గోకవరం గ్రామ అభివృద్ధికి కృషి చేస్తామని వెల్లడించారు.
మళ్ళీ అదేవిధంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుల సమక్షంలో కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మళ్ళీ మేము జాయిన్ అయ్యి ఈ రాష్ట్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చేదాకా కూడా మేము నిరంతరం ఒక సైనికుల్లా పనిచేస్తామని మీ మీడియా ద్వారా మా స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ శుభాకాంక్షలతో మీ ఉంగరాల ఆదివిష్ణు. జై భారత్, జై శ్రీరామ్. నా పేరు ఉంగరాల ఆదివిష్ణు, తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం రంప ఎర్రంపాలెం గ్రామం. నేను గత 14 సంవత్సరాలుగా అంటే 2011 మార్చి 12వ తేదీన ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిందో అదే జగ్గంపేట పట్టణంలో జ్యోతుల నెహ్రూ గారి ఆధ్వర్యంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో మేము ఆ రోజున పార్టీలో చేరి గత 14 సంవత్సరాలుగా 3 సార్వత్రిక ఎన్నికలు జరిగాయండి జగ్గంపేట నియోజకవర్గంలో. 3 సార్లు కూడా 2 సార్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి, అంటే 2014లో జ్యోతుల నెహ్రూ గారి విజయానికి, 2019లో జ్యోతుల చంటిబాబు గారి విజయానికి, అలాగే స్థానిక సంస్థల్లో కూడా మరి జడ్పీటీసీలుగా ఈ గోకవరం మండలంలో 2 సార్లు వైసీపీ విజయం సాధించింది. పాలూరు బోసిబాబు గారు, దాసరి శ్రీరంగ ప్రసాద్ రమేష్ గారు, వీరందరి విజయానికి కూడా ఒక అహర్నిశలో ఒక సైనికుడిలాగా క్రమశిక్షణ కలిగి, నిబద్ధత కలిగి, చిత్తశుద్ధితో, అంకిత భావంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయానికి ఎన్నికలు ఏవైనా సరే, స్థానిక సంస్థలైనా, సర్పంచులైనా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా సరే, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో బంధుత్వాలను కూడా పక్కన పెట్టి పార్టీ అభ్యర్థుల విజయం కోసం మరి సైనికుల్లా పనిచేయడం జరిగింది. అంతటి సుదీర్ఘమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి అనుబంధాన్ని ఈవేళ నేను దాన్ని వదులుకుని ఈవేళ భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నేను గోకవరం మండల కార్యదర్శిగా నెహ్రూ గారు నన్ను నియమించారు అప్పట్లో. ఆ తర్వాత చంటిబాబు గారు ఆధ్వర్యంలో మళ్ళీ మండల ప్రచార కమిటీ చైర్మన్గా వివిధ బాధ్యతలు నిర్వహించి పార్టీకి నా వంతు కృషి నేను చేశాను. అయితే ఇప్పుడు ఎందుకు నేను పార్టీ మారవలసి వస్తుంది అంటే, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక మాట చెప్పారు, యజ్ఞదాచ రతిశ్రేష్ఠ తత్వదేవే తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని చెప్పారు. అంటే ఈ లోకంలో ఉత్తములు దేనిని ఆచరిస్తారో లోకమంతా దానిని ఆచరిస్తుంది, ఉత్తములు దేనిని ప్రమాణంగా తీసుకుంటారో లోకం దానినే ప్రమాణంగా తీసుకుంటుందని ఆయన ఏదైతే చెప్పారో అది అక్షర సత్యం. ఈరోజు దేశంలో ఉత్తమమైనటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఆయన యొక్క బాటలో నడవాలని కంబాల శ్రీనివాసరావు గారు నిర్ణయం చేస్తే, మరి ఉత్తముడైనటువంటి కంబాల శ్రీనివాసరావు గారి బాటలో నడవాలని నేను, మా పార్టీ సహచరులు అనేక మంది, అదేవిధంగా అనేక మంది ప్రజలు, అనేక మంది కార్యకర్తలు కూడా ఆ యొక్క బాటలో నడవడానికి మేము ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, క్రియాశీలక సభ్యత్వానికి రాజీనామా చేసి రేపు జరిగేటటువంటి భారతీయ జనతా పార్టీ బహిరంగ సభలో రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి సమక్షంలో శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మేము భారతీయ జనతా పార్టీలో చేరడానికి నిర్ణయించుకున్నాం. కారణం ఏమిటంటే, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, ధార్మిక నాయకులు, హైందవ విప్లవ జ్యోతి, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు చేపట్టినటువంటి కార్యక్రమాలు మమ్మల్ని ఎంతగానో ఆకర్షించాయి. మొట్టమొదటిగా వారు భారతీయ సంస్కృతిని పరిరక్షించే కార్యక్రమం తీసుకున్నారు. ఈ భారతీయ సంస్కృతికి ప్రధానమైనవి కళలు. అటువంటి కళలలో ఆ నాట్యము, సంగీతము ప్రధానమైనవి. అటువంటి కూచిపూడి నాట్యాన్ని, భరతనాట్యాన్ని, సంగీతాన్ని కూడా మన అంతరించిపోకూడదు, భవిష్యత్ తరాలకు అందించాలనేటటువంటి సంకల్పంతో ఈ మండలంలో ఆ వందలాది మంది విద్యార్థులకు, చిన్నారులకు ఆ యొక్క కళలను నేర్పించడం కోసం నిష్ణాతులైనటువంటి నాట్యాచార్యులను, సంగీత విద్వాంసులను తీసుకువచ్చి ఇక్కడ ఆ యొక్క కళాభారతి అనేటటువంటి సంస్థ ద్వారా మరి మన కళలను రక్షించుకునే కార్యక్రమాన్ని, భారతీయ సంస్కృతిని రక్షించుకునే కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నారు. అదేవిధంగా మన సనాతన ధర్మానికి పట్టుగొమ్మలు ఏవి అంటే దేవాలయాలు. దేవాలయాల్లో వేద మంత్రాల, ఆ మంత్రాలతోటి ప్రతిష్టమైనటువంటి ఆ దేవాలయాలు ఏవైతే ఉన్నాయో అటువంటి దేవాలయాలు విద్యాలయాల కంటే, వైద్యాలయాల కంటే ఎంతో ఆరోగ్యాన్ని, ఎంతో విజ్ఞానాన్ని, ఎంతో ధర్మాన్ని, ఎంతో సంస్కారాన్ని ప్రజలకు అందించేటటువంటి ఆ గొప్ప దేవాలయాల పరిరక్షణ కోసం అక్కడ ఎప్పుడు కూడా నిత్యం ధూపదీప నైవేద్యాలు జరగాలని, నిత్యము కళకళలాడాలని, ధార్మిక కార్యక్రమాలు జరగాలనే సంకల్పంతో ప్రతి గ్రామంలో కూడా దేవాలయాలు వైభవోపేతంగా ఉండాలని కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అనేక గ్రామాల్లో నూతన దేవాలయాల నిర్మాణానికి, అలాగే ఆలయాల అభివృద్ధికి, ఆలయాల పునరుద్ధరణకు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతూ సనాతన ధర్మానికి కొండంత అండగా నిలిచారు ఆయన. అది ఒకటి. అదే అంతేకాకుండా పేద బడుగు బలహీన వర్గాలు ఎవరైనా సరే ఒక పేదరికంలో ఉండి అనారోగ్యంతో ఉండి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇబ్బంది పడేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఆయన దృష్టికి వస్తే వెంటనే వెళ్ళి ఆయనకి వాళ్ళకి ఎంత అవసరం అంత అవసరం సరిపడా కొంత సహాయం చేసి నేనున్నానని ఒక భరోసా ఇచ్చి, ఆ సందర్భంలో కులం కానీ మతం కానీ పార్టీ కానీ ప్రాంతం కానీ ఏమీ చూడకుండా ఎవరైతే కష్టాల్లో ఉన్నారో వాళ్ళ కష్టాలు తీర్చడం కోసం నేనున్నానంటూ వెళ్ళి భరోసా ఇచ్చేటటువంటి గొప్ప మనసున్నటువంటి మనిషి కంబాల శ్రీనివాసరావు గారు. అటువంటి వ్యక్తి నాయకత్వంలో పనిచేస్తే, అటువంటి నాయకుడి నాయకత్వాన్ని బలోపేతం చేస్తే, ఒక సామాన్య వ్యక్తిగా ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారానే ఇన్ని సేవలు అందించినటువంటి మహనీయుడు. నిజంగా ఆయనకి రాజ్యాధికారం వస్తే, ఆయన ఒక ఎమ్మెల్యేగానో ఎంపీగానో మంత్రిగానో రాజ్యాధికారం ఆయన చేతుల్లోకి వస్తే అప్పుడు ఈ ప్రజలకు, ఈ ప్రాంతానికి, ఈ రాష్ట్రానికి కూడా ఎన్నో మరిన్ని మెరుగైనటువంటి సేవలు అందించడానికి అవకాశం ఉందని, అందుచేత ఆయన ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రావాలని, అంతవరకు ఆయన వెంట మేము నడవాలని, ఆయన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారం చేపట్టాలని, ఆయనకి రాష్ట్ర స్థాయి పదవి ఉండాలని, ఆయన నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి రావాలని, అందుకోసం నేను సైతం ఒక కార్యకర్తగా పనిచేయడానికి రామకార్యంలో ఆనాడు ఉడత ఏ విధంగా తన కర్తవ్యాన్ని నిర్వర్తించిందో ఆ విధంగా ఈ యొక్క మహత్కార్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో అధికారంలో దక్కించుకోవడమే లక్ష్యంగా జరిగేటటువంటి ఈ మహత్కార్యంలో నేను సైతం ఒక కార్యకర్తగా పనిచేయడానికి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి ఇవాళ రేపు జరిగేటటువంటి భారతీయ జనతా పార్టీలో కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో శ్రీమతి పురంధరేశ్వరి గారి సమక్షంలో ఏదైతే ఆ రోజు జగ్గంపేటలో రాష్ట్ర అధ్యక్షులు
రెండు చేతులు జోడించి నమస్కరిస్తూ కార్యక్రమంలో పెడతారు. ఎందుకంటే మంచి జరిగినా చెడు జరిగినా ప్రజలకు చేరువయ్యేది మీడియా ద్వారాగానే కనుక మీడియా మిత్రుల సహకారం చాలా అద్భుతంగా ఉంది. ఈ విషయంలో ఎక్కడికక్కడ అందరూ కూడా మీడియా మిత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం చాలా సంతోషకరంగా ఉంది. అందుచేత వారికి ముఖ్యంగా ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈవేళ మాజీ పంచాయతీ వార్డు మెంబర్ గారు గౌడ్ లక్ష్మి గారు, ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలుగా కూడా ఆవిడే ఉన్నారు. అలాగే గౌడు మురళి గారు, లక్ష్మి గారి భర్త, వారు కూడా సీనియర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వారిద్దరూ కూడా పార్టీకి ఎనలేని సేవలు అందించారు.
అయినప్పటికీ ఈవేళ వారు స్వచ్ఛందంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కంబాల శ్రీనివాసరావు గారి నాయకత్వంలో బీజేపీ పార్టీలో చేరడానికి సిద్ధమయ్యి వారు ఈవేళ మీడియా ముందుకు వచ్చి వారు చెప్పవలసినటువంటి విషయాలు చెప్పారు. సంతోషం. కానీ ఈ సందర్భంగా నా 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 ప్యానల్లో వార్డు మెంబర్గా నెగ్గినటువంటి వాళ్ళు ఉన్నారు. 8వ వార్డు మెంబర్ గారు, 5వ వార్డు మెంబర్ గారు బోర్డు లక్ష్మి గారు, డ్రైవర్ కాలనీ. అలాగే 8వ వార్డు మెంబర్ గారు విశ్వనాథం గారి భార్య, ఆవిడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి రేపు మాతో పాటు మరి బీజేపీ పార్టీలో జాయిన్ అవ్వడానికి చెప్పారు. వారు వచ్చారు, వారు పాంప్లెట్లు పంచిపెడుతున్నారు. లేకపోతే వారు కూడా ఈ మీడియాలో ఉండును. బీజేపీ పార్టీ తరఫునే ఎదురుపాకు వెళ్ళి ఆ యొక్క ప్రచారంలో పంచిపెడుతున్నారు. ఇక్కడ మీడియా మిత్రులు, ప్రజలు తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం ఉంది. కంబాల శ్రీనివాసరావు గారు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు మాత్రమే కాదు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇక్కడ కులం లేదు, మతం లేదు. ఆయన మతాలు కాదు, మానవత్వమే ముద్దు, మతాలు వద్దు మానవత్వమే ముద్దు అనేటటువంటి దాని మీద ప్రయాణం చేస్తున్నారు ఈవేళ కంబాల శ్రీనివాసరావు గారు. ఏ దేవుడు ఈ భూమి మీదకి వచ్చినా పేద ప్రజలను ఆదుకోవడానికి, పేద ప్రజలను రక్షించడానికి భూమి మీదకి మానవ రూపంలో అవతారాలు దాల్చారు. చరిత్రలు చేసుకోండి. ఎవరు భూమి మీదకి వచ్చినా, ఈ భూమి మీద రాజుగా పరిపాలించినా, రక్షకుడిగా పరిపాలించినా ఈ పేద ప్రజలకు రక్షణగా ఉండాలి, పేద ప్రజలను ఆదుకోవాలని ఈ భూమి మీదకి భగవంతుడు పుట్టాడు. అయితే ఈ యుగంలో ఈ గోకవరం గ్రామం ప్రాంతానికి ఒక భగవత్ స్వరూపంగా కంబాల శ్రీనివాసరావు గారు పుట్టారని పేద ప్రజల యొక్క ఆశ, భరోసా. కాబట్టి 25 డిసెంబర్ 25 ప్రపంచమంతా క్రిస్మస్ పండుగ జరుపుకుంటుంది. ఆ రోజునే ఈవేళ బీజేపీ పార్టీలో రేపు 25నే ఆయన బీజేపీ పార్టీలో పురంధేశ్వరి గారి యొక్క ఆధ్వర్యంలో, కేంద్ర మంత్రి యొక్క ఆధ్వర్యంలో బీజేపీ పార్టీలో చేరుతున్నారు. కానీ కొంతమందికి తెలియక ఏయో కొద్ది కొద్దిగా విమర్శలు చేస్తున్నారు క్రిస్మస్ పండుగ రోజుని కార్యక్రమాలు ఏంటని. కానీ ముఖ్యం ఏంటంటే మహానుభావుడు, రాజకీయ దురంధరుడు, పేదల పాలిటి పెన్నిది, ఈ రాష్ట్రం కోసం అహర్నిశలు ఆలోచించినటువంటి మహాను పురుషుడు స్వర్గీయ వాజ్పేయి గారి 100వ పుట్టినరోజు సందర్భంగా రేపు జాయిన్ అవడం జరుగుతుంది.
రేపు వాజ్పేయి గారు పుట్టినరోజు, దేశమంతా కూడా ప్రపంచమంతా కూడా పుట్టినరోజు కార్యక్రమం జరుపుతుంది. ఆయన పుట్టినరోజు కార్యక్రమం జరిపిన తర్వాతే కండువాల కార్యక్రమం ఉంటుంది. కాబట్టి అది అర్థం చేసుకోలేక కొంతమంది ఏవో అపోహలు మాట్లాడుతున్నారు. అయినప్పటికీ భగవంతుడి పుట్టినరోజుని, మరి యేసు ప్రభు వారు భగవంతుడే కదా, ఆయన పుట్టినరోజును కండువ వేసుకుంటే ఇంకా మంచిది కదా, అలాగ ఆలోచించవచ్చు కదా, చెడ్డగా ఆలోచించడం ఎందుకు? ఒక దేవుడు పుట్టినరోజున కండువ చేసుకోవడం, పండుగ చేసుకోవడం తప్ప కాదే. అంచేత అవివేకంతో కొన్ని మాటలు మాట్లాడినా అవి మనం ఏమి పట్టించుకోవద్దు. ప్రపంచమంతా క్రిస్మస్ జరుగుతుంది, భారతదేశం అంతా వాజ్పేయి గారి పుట్టినరోజు జరుగుతుంది, రెండు పుట్టినరోజులు రేపు కార్యక్రమాలు. కాబట్టి మంచిగా ఆలోచిస్తే మంచిగా కనిపిస్తుంది, చెడుగా ఆలోచిస్తే చెడుగా కనిపిస్తుంది. కాబట్టి కంబాల శ్రీనివాసరావు గారి విషయంలో కానీ, కంబాల శ్రీనివాసరావు గారు కావాలని నడిచేటటువంటి వారి విషయంలో కానీ చెడుగా మాత్రం ఆలోచించొద్దు. ఎందుకంటే కంబాల శ్రీనివాసరావు గారు మంచి చేస్తున్నారు, ఆ మంచికి మేము అందరం నడవడానికి సిద్ధపడి రాజీనామాలు చేస్తున్నాం. మనకు మంచి కావాలా చెడు కావాలని కోరుకుంటే మంచే కావాలని కోరుకోండి, చెడుని మాత్రం విడిచిపెట్టండి. ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం అనేది చిన్న విషయం అండి? అదేమన్నా చిన్న విషయమా? ఒకళ్ళనా ఇద్దరినా? ఇంచుమించుగా ఆయన దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళని ఆదుకుంటాను ఉన్నాడు. నీకు నేను ఏమి రూపాయి ఇవ్వలేనని వెనకపోయిన వ్యక్తి ఎవరో లేరు. ఆయన దగ్గరికి ఎవరు వస్తే ఆ యొక్క సమస్యను బట్టి, ఆ యొక్క ఇబ్బందిని బట్టి దాన్ని ఆయన ఆ యొక్క సమస్యను పరిష్కరించి ఆర్థిక సహాయాలు అందిస్తున్నారు. మాటలండి, కడుపుకు పట్టెడు అన్నం పెట్టడం అంటే మాటలండి. నెలొచ్చేదోడికి ఎలాగరా భగవంతుడని భర్త లేని భార్య బిడ్డలతో అలలాల ఆడుతుంటే నెలొచ్చేదోడికి 25 కేజీలు రైస్ ప్యాకెట్ ప్రతి నెల కూడా ఇవ్వడం అంటే ఇది సామాన్యమైన విషయమా? ఇది ఆచరణలో సాధ్యమయ్యే విషయమా? ఇంతటి బహుత్తర కార్యక్రమాలు చేస్తున్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారి కోసం మేము మా దళితులమంతా కూడా మేము ఉన్నటువంటి పార్టీల నుంచి బయటకు వచ్చి పార్టీలొద్దు, మతాలొద్దు, కులాలొద్దు, కంబాల శ్రీనివాసరావు గారి ముద్దని మేము అందరం కూడా ఆయన వెంట నడవడానికి సిద్ధపడి వచ్చామని వివరణిస్తూ, ఇంకా చాలామంది కోకొల్లలుగా ఈ యొక్క నియోజకవర్గాల్లో 3 జిల్లాల్లో కూడా కంబాల శ్రీనివాసరావు గారి వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారని పెద్దవాడిగా, రాజకీయ అనుభవం ఉన్నటువంటి వాడిగా నేను ఆశిస్తున్నాను. అది జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.